Audio Jungle. Audio Jungle.
నమస్తే, welcome to Sagar TV. నేను మీ భోగసాగర్.
ప్రబుద్ధ భారత్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో అంబేద్కర్ ఆలోచనా విధానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లడానికి ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణంలో భాగంగా జగిత్యాల జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ చౌరస్తా వద్దగల అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసిన అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన సీనియర్ పాత్రికేయులు తిన్నావా తెలంగాణ వర్కింగ్ జర్నలిస్టు ఫెడరేషన్ జిల్లా అధ్యక్షులు ద్యావర సంజీవరాజు, జిల్లా ప్రధాన కార్యదర్శి మేనేని రవీందర్ రావు మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ లాంటి మహనీయుడిని ప్రతినిత్యం స్మరించుకోవడం చాలా గొప్ప నిర్ణయం. బాబాసాహెబ్ అంబేద్కర్ భూమిని జాతీయం చేయాలి అని చెప్పారని, అందరికీ ఓటు హక్కు కల్పించిన, ఆనాటి కులాల సమాజంలో మహిళలకు స్వతంత్ర హక్కుల ప్రదాత అని, రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సృష్టికర్త, కార్మిక హక్కుల ప్రదాత, ఇలా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుండా మనిషికి స్వేచ్ఛ జీవిగా బ్రతికేవారు కాదన్నారు. అంబేద్కర్ ఒక వర్గానికి పరిమితం కాదని, భారతదేశంలో ఉన్న సబండ వర్గాలకి చెందిన వారు. డాక్టర్ బాబాసాహెబ్ తప్ప భారతదేశానికి ఏ ఒక్కరు కూడా ఇలాంటి అద్భుతమైన రాజ్యాంగాన్ని రచించలేకపోయేవారన్నారు. ప్రపంచ మేధావి అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేడ్కర్ 18 డిగ్రీలు చదివి, ప్రపంచంలో ఉన్న 60 దేశాల రాజ్యాంగాలు చదివి మన భారతదేశ పరిస్థితులకు అనుగుణంగా భారత రాజ్యాంగాన్ని లింకించడం వల్లనే ఈరోజు భారతదేశం సస్యశ్యామలంగా ఉంది అని కొనియాడారు. ప్రతివారం ఇలా భారత రాజ్యాంగ పీఠికపై ప్రమాణ స్వీకారం చేయించటం భారత రాజ్యాంగ స్ఫూర్తిని ప్రజలలోకి తీసుకెళ్లడమే అని తెలిపారు. జిల్లా ప్రధాన కార్యదర్శి మేనేని రవీందర్ రావు మాట్లాడుతూ doctor Babasaheb Ambedkar people education society స్థాపించి నేటికీ 80 సంవత్సరాలు గడుస్తున్న సందర్భంగా ఆ సంస్థ ముఖ్య ఉద్దేశ్యం తెలియజేశారు. 1945న పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీని స్థాపించాడు. పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ యొక్క లక్ష్యం కేవలం విద్యను ఇవ్వడమే కాదు, మేధో, నైతిక, సామాజిక ప్రజాస్వామ్యాన్ని ప్రోత్సహించే పద్ధతి. నేడు పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ మహారాష్ట్రలోని ప్రీమియర్ ఎడ్యుకేషనల్ సొసైటీలో ఒకటి, నాణ్యమైన విద్యను అందించే సేవను అందించడానికి కట్టుబడి ఉంది. సమాజం పట్ల తన నిబద్ధతను కొనసాగించడానికి విద్య, శిక్షణ, పరిశోధనల ద్వారా గ్రామీణ ప్రజానీకానికి సామాజిక పరివర్తన మరియు అభ్యున్నతి కోసం సమాజం తన దృక్పథంతో పనిచేస్తోంది. అర్హులైన విద్యార్థులకు స్కాలర్షిప్లను అందజేస్తుంది. తద్వారా వారు వారి కలలను వాస్తవంలోకి మార్చగలరు. పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ టీమ్ స్పిరిట్తో, అంకితభావంతో, చిత్తశుద్ధితో, ఉత్సాహంతో మనల్ని, సమాజాన్ని మొత్తంగా నిర్మించుకోవడానికి అధిక అర్హత కలిగిన అధ్యాపకుల బృందం సహాయంతో పనిచేస్తోంది. పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ అవసరమైన దానికంటే ఎక్కువ ఇవ్వడం, నిర్వచించిన నిబంధనలకు మించి రాణించడం అని అంచనాలకు మించి విజయం సాధించడంపై నమ్మకం ఉంచుతుంది. జీవితకాలంలో మేధో వికాసాన్ని కొనసాగించడానికి, మారుతున్న సమాజ అవసరాలకు దోహదపడేలా విద్య శిక్షణ సాధనాలను.
విద్యార్థులు అందించారు. Doctor Babasaheb Ambedkar People's Education Society 12 విశ్వవిద్యాలయ అనుబంధ కళాశాలలను నడుపుతోంది. వీటిలో 6 ముంబై విశ్వవిద్యాలయానికి అనుబంధంగా ఉన్నాయి. 5 డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మరాఠ్వాడా విశ్వవిద్యాలయానికి, 1 పూణే విశ్వవిద్యాలయానికి విశ్వవిద్యాలయ విద్యను అందిస్తున్నాయి. 30,000 మంది విద్యార్థులు, వీరిలో 15,000కు పైగా అండర్ ప్రివిలేజ్డ్ తరగతులకు చెందినవారు. ఇవి కాకుండా సొసైటీ అనేక ఉన్నత పాఠశాలలు, డిప్లొమా ఇన్స్టిట్యూట్స్ మరియు హాస్టళ్లను నడుపుతోంది. సాధారణంగా పేద ప్రజలకు విద్యను అందించడానికి, ముఖ్యంగా భారతీయ జనాభాలోని ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ బలహీనమైన వర్గాలకు సొసైటీ ఒక శక్తివంతమైన మర్రి చెట్టులా వ్యాపించింది. అనేక రకాల విద్యాసంస్థలు దానిలో ఉన్నాయి. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరునా హృదయపూర్వక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్ల శ్యామ్, యావర సంజీవరావు, నేనేని రవీందర్ రావు, నాగం రమేష్, వేణుకుంట శ్రీనివాస్, నక్క విజయ్, తుప్పరి శ్రీనివాస్, కొప్పుల శ్రీధర్, వేముల కృష్ణకుమార్, దూడ జీవన్, మాకు రాజలింగం, ఆనంకుల కాంతారావు, ఖాజా నాయిమోద్దీన్, మాణిక్యం గంగాధర్, ఎస్ ప్రవీణ్, తక్కళ్ల దేవయ్య, ఎడిటర్ పులి నర్సయ్య, వయ్య శాంతయ్య, బత్తుల రాజేందర్, జవ్వాజి శంకరయ్య,
స్టాప్ చేయాలా? ఉన్నా ఉన్నా, ఇక్కడనే.
అటువంటి దాని నుంచి మనకి ఇలా విముక్తి కల్పించి స్వేచ్ఛ స్వతంత్రాలను ప్రసాదించిన మహోన్నత వ్యక్తి అంబేద్కర్ గారని గర్వంగా చెప్తున్నాను.
మద్దెల ఆనందరాజు, పల్లె రవి, కమలాకర్, లక్ష్మీరాజాం సంఖ్య మహేష్, దాసరి లచ్చన్న, బొల్లం ప్రభాకర్, తూం వెంకటేష్,
జై భీమ్.
పేరు రవీందర్ రావు. నేను జగిత్యాల జిల్లా TWJF ప్రధాన కార్యదర్శిగా మొన్న ఎన్నుకోవడం జరిగింది.
బొట్ల విజయ్ రతన్, తోట జగన్, నర్ర రాజేందర్.
ఈరోజు ముఖ్యంగా ప్రతి ఆదివారం అంబేద్కర్ స్మరణ అనే కార్యక్రమం ఒక గొప్ప కార్యక్రమం. దీన్ని నిర్వహిస్తున్నటువంటి విక్కీ కోఆర్డినేటర్ నల్లశ్యామ్ గారికి మరియు ఈరోజు కార్యక్రమం చేసిన ప్రతి ఒక్కరికి, ఎందుకంటే అంబేద్కరిస్టులు ఉన్నారు, అందరు ఉన్నారు, నాయకులకు, ప్రజా అందరికీ కూడా నా పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజులలో ఉన్నత చదువులు చదివి, ఎందుకంటే అప్పుడే లండన్ పోయిన చదువు, ఆ ఉన్నత చదువులు చదివి మన రాజ్యాంగానికి ఒక రాజ్యాంగాన్ని మన నిర్మాణం అంటే మన నిర్మాణానికి స్వాతంత్రం సాధించారు మన నాయకులు. కానీ మన రాజ్యాంగం నడాలంటే ఒక లిఖితపూర్వకమైనది ఉండాలి. కాబట్టి ఆ రోజు మనకు రాజ్యాంగాన్ని రచించడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అధ్యక్షులు ఎన్నుకొని ఉన్నారంటే ఆ రోజు అతను చదివిన చదువు, అతని మేధాశక్తిని గుర్తించుకొని అక్కడ కుల మతాలకు అతీతంగా అతన్ని ఒక విద్య అంటే చదువుకు ఎంత గొప్పత ఉన్నది అంటే గొప్ప వ్యక్తిత్వం ఉండేది. ఎందుకంటే చదువుకున్న వారికి ప్రతి ఒక్కరు ఏదైనా సాధించవచ్చు అనేది అతను నిరూపించినటువంటి ఒక గొప్ప వ్యక్తి. ఎందుకంటే ఇప్పుడు ఉన్న సమాజంలో ఈ ఇప్పుడు ఉంటున్న రిజర్వేషన్స్ ఎన్నో మాట్లాడుతున్నారు. కానీ ఆనాడే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్ ప్రాతిపదిక కూడా రాసినటువంటి ఉన్నది దానిలో. కాబట్టి ఎందుకంటే భావి తరాలకు కూడా, వచ్చే తరతరాలకు కూడా ఏ విధంగా ఉండాలని అప్పుడు 1956లో మనకు కంటే ముందు స్వాతంత్రం 47లో వస్తుంది, 56 రచించి అతను మనకు అందించడం జరిగింది. కాబట్టి ఒక గొప్ప నాయకుడు, గొప్ప వ్యక్తి. ఎందుకంటే మనం, మీరు అంటున్నారు దేవుడు అనేది కనిపించని దేవుడు, కానీ కనిపించే దేవుడు. ఎందుకంటే మనల్ని ఒక మనిషిగా ఉండి మన అందరికీ ఏ విధంగా నడుచుకోవాలని చూపించినటువంటి గొప్ప మహనీయుడు. అతనికి మరి జోహార్లు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక గొప్ప వ్యక్తికి ఈరోజు నివాళులు అర్పించడానికి మాకు ఈ అవకాశం కల్పించినందుకు కూడా మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.